నేను పది నిమిషాల్లో చేస్తా ప్రెస్. మొన్న సర్క్యూట్ హౌస్లో గుడివాడ జిల్లా మన రాష్ట్ర మంత్రి గుడివాడ అమర్ గారు ప్రెస్ మీట్ పెడుతూ, మేము అనేక సందర్భాల్లో నిజంగా మాకు సిగ్గేస్తూ ఉంది ఆయన గురించి పదే పదే ఇలాగే మాట్లాడాల్సి రావటం. ఎవరన్నా తెలుగుదేశం జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ మనోహర్ గారు కానీ మాట్లాడగానే సాయంత్రానికి ఈయన రెడీ అయిపోతాడు. అక్కడి నుంచి స్క్రిప్ట్ వస్తుంది, దాన్ని టకా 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 చదివేస్తాడు. దౌర్భాగ్యం ఏంటంటే ఆ స్క్రిప్ట్లో తప్పులున్నా కూడా ప్రజలు కానీ రాజకీయ పార్టీలు కానీ మీడియా కానీ అందరికీ అవగాహన ఉంటుంది, నేను తప్పులు మాట్లాడకూడదు అనే ఇంగిత జ్ఞానం కూడా లేని మనిషి మంత్రి అయ్యాడు. చాలా బాధాకరం, ఈ రాష్ట్రం చేసుకున్న దురదృష్టం అది. ఆ మనిషి నాదెండ్ల మనోహర్ గారిని, అయ్యా నేను ఒకటి చెప్తున్నాను, దాన్ని మీరు కరెక్ట్ చేసుకోండి అని చెప్పి చాలా సౌమ్యంగా నాదెండ్ల మనోహర్ గారు గారు మాట్లాడుతూ ఉంటారు. తప్పు అయితే కరెక్ట్ చేసుకోండి, తప్పు లేకపోతే తప్పు కాదని చెప్పండి, ఇది తప్పు ఉంది, నేను జీవో నెంబర్తో సహా చెప్తున్నాను అని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెడుతూ ఉంటారు. ఆయన్ని బ్రోకర్ అని అంటే వ్యక్తిగతంగా నువ్వెంత, నీ బతుకెంత, నీ అనుభవం ఎంత, ఐదు సార్లు ఆయన గెలిచి రాజకీయాల్లో ఉన్న వ్యక్తిని, ఐదు సార్లు కంటెస్ట్ చేసిన వ్యక్తిని, స్పీకర్ చేసిన వ్యక్తిని నువ్వు ఏమీ కాకుండా బ్రోకరు అది అనే పదజాలంతో నువ్వు మాట్లాడుతున్నావంటే అసలు ఎవరు బ్రోకరు? నువ్వు మాట్లాడిన దాంట్లోనే నువ్వు బ్రోకర్ అని తెలుస్తూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు అనంతపురంలో మూడు వందల యాభై యాభై ఎకరాలు భూమిస్తే కోర్టులో కేసు నడుస్తుంటే ఆ కేసును మేము మధ్యవర్తిగా చేసి కేసు విత్డ్రా చేయించాము అని. కేసు విత్డ్రా ఎవడు చేయిస్తాడండి? బ్రోకర్ చేస్తాడు. ఒకడు న్యాయం కోసం పోరాటం చేస్తుంటే నువ్వు మధ్యవర్తిగా వెళ్ళి విత్డ్రా చేయించావంటే నిన్నంటారు బ్రోకర్ అని. నువ్వు ఇచ్చింది ఎవరికి, తీసుకున్నది ఎవరికి? రాజశేఖర రెడ్డిని గౌరవించరు. రాజశేఖర రెడ్డి ఎవరికైతే ఇచ్చాడో వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని ఈ దేశంలోని ప్రపంచంలో అందరికీ తెలిసి వాళ్ళ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, వాళ్ళ దగ్గర వనరులు లేవు, వాళ్ళు చాలా లాసుల్లో ఉన్న కంపెనీ అన్న వాళ్ళకి మీరు కట్టబెడతా ఉన్నారంటే ఎవరు బ్రోకరు? డిపిఆర్ లేవు. నీకు దమ్ముంటే, నువ్వు మంత్రివైతే మీ ముఖ్యమంత్రికి నీకు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, డిపిఆర్ చూపించడం దానికి. బ్రోకర్ పనులన్నీ చేస్తూ, మధ్యవర్తిగా ఉంటూ, ల్యాండ్ దందాలు చేస్తూ, తండ్రి కాదు తాత కాదు మీకు డబ్బు విషయంలో ఎవడైనా ఒకటే అని మరోసారి నిరూపించి బ్రోకరేజ్ చేసి కోర్టులో ఏదో చాలా ఘనంగా చెబుతా ఉన్నాడు, మేము కోర్టులో వాళ్ళకి వీళ్ళకి రాజీ చేసామన్నారు. అది బ్రోకర్ పని. నువ్వు బ్రోకర్ పని చేస్తూ మనోహర్ గారిని బ్రోకర్ అంటావా? ఇంగిత జ్ఞానం ఒంటి మీద నీకు తెలివి ఉందా అని కూడా అడుగుతున్నాను. దాని మీద డిపిఆర్ చూపించు. కనీసం సబ్జెక్ట్ మీద ఆయన మాట్లాడితే నువ్వు సబ్జెక్ట్ మాట్లాడాలి. నువ్వు ఒక ఇండస్ట్రీ మినిస్టర్వి. ఈ జిల్లాలోనే ఈ జిల్లాలోనే లుల్లు కానీ హెచ్ఎస్బి కానీ హెచ్ఎస్బిసి కానీ విప్రో కానీ ఇవన్నీ కూడా వెళ్ళిపోతే చాలా గొప్ప నాయకుల్లాగా చాలా ఘనంగా వెళ్ళిపోతుందంట ఇండస్ట్రీ. ఇక్కడ రాష్ట్రంలో అయితే ఎన్ని ఇండస్ట్రీస్ వెళ్ళిపోయాయి, మహారాజా బ్యాటరీస్ కానీ ఇతరత్ర బోల్డ్ ఇండస్ట్రీస్ రాష్ట్రంలో వెళ్ళిపోయాయి. మరి ఈ విశాఖపట్నంలో లుల్లు కానీ విప్రో కానీ హెచ్ఎస్బిసి కానీ వెళ్ళిపోతే నిమ్మక నీరెత్తినట్టు కూర్చున్న ఇండస్ట్రీ మినిస్టర్ అసలు మాట్లాడటానికి నీకు అర్హత ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. పైనుంచి స్క్రిప్ట్ వస్తే చదవటం కాదు, ఒంటి మీద తెలివి తెచ్చుకుని మాట్లాడు. నువ్వైతే వాళ్ళ మెప్పు కోసమే పనిచేస్తున్నావు తప్ప ఈ రాష్ట్రం కోసం కానీ జిల్లా కోసం కానీ కాదు అని నేను పదే పదే చెప్తా ఉన్నాను. మేము చెప్పిన ఛాలెంజ్లు తీసుకోవు, మేము మాట్లాడితే దానికి స్పందన ఉండదు. ఎక్కడ పోటీ చేస్తావు? మొన్న చెప్తా ఉంటాడు, అసలు గెలవని వ్యక్తులంట రాలిపోతారట పిట్టల్లాగా. పిట్టల్లాగా రాలిపోయేటైతే గెలిచే నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తామని మీరు మాట్లాడుతూ ఉంటే వాతావరణం మీరు చూస్తూ ఉన్నారు. ఈ మార్పులు చేర్పులు దేనికి, ఈ ఎక్సర్సైజ్ దేనికి? నువ్వు ఏ విధంగా గెలుస్తావు? ఈ జిల్లాలో ఒక సీటు పలానా సీటు గెలుస్తావని చెప్పి నువ్వు చెప్పు, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నువ్వు నియోజకవర్గం మారకుండా అనకాపల్లిలో పోటీ చేయి, నీకు దమ్ముంటే, నువ్వు ప్రజాసేవ చేస్తుంటే నువ్వు అనకాపల్లి నుంచి మళ్ళీ అసెంబ్లీకి పోటీ చేయి, నీకు డిపాజిట్ వస్తే నేను మాట్లాడతాను. చేతకాని మాటలు చేతకాని దద్దమ్మల్లాగా మీరు బతుకుతూ మా నాయకుల్ని వ్యక్తిగత విమర్శలు చేస్తారా? సబ్జెక్ట్ ఉండదు, వెళ్ళిపోయిన దానికి ఆన్సర్ ఉండదు.
ఉన్నాడో సిబిఐ ఈడీ కేసులు ఇవాళ చెప్తా ఉన్నాయి. ఈ కోడికత్తి ముఖ్యమంత్రి వచ్చి ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేస్తాను, ఉత్తరాంధ్రాన్ని పరిపాలనా రాజధాని చేస్తాను, ఉత్తరాంధ్రాన్ని వచ్చి ఇక్కడ పరిపాలిస్తానని చెప్తున్నటువంటి మనిషి మరి ఎందుకు ఇవాళ విశాఖని, విశాఖ నగరానికి ఎందుకు రాలేకపోతున్నారు? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు విశాఖ నగరానికి వచ్చి పరిపాలిస్తారో ఒక స్పష్టమైనటువంటి ఒక డేట్ చెప్పగలరా అని చెప్పి జనసేన పార్టీ అడుగుతోంది వేదికగా. ఎందుకు కాలయాపన చేస్తున్నారు? మిమ్మల్ని రాకుండా అడ్డుకుంటుంది ఎవరు? సింహం సింగల్గా వస్తుందని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి సీమ సందుల్లో తిరుగుతుందా? ఉత్తరాంధ్ర సందుల్లోకి, ఉత్తరాంధ్ర ప్రజల దగ్గరికి రావటానికి ఎందుకు భయపడుతోందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చూస్తే రాష్ట్ర ప్రజలే కాదు, పీల్చే గాలి గాలి చెట్టు చేమ అంతా కూడా భయపడతా ఉన్నారు. వీళ్ళు చేస్తున్నట్టు అవినీతి అక్రమాలు, ఉత్తరాంధ్రాన్ని దోచుకుంటున్న విధానం, లక్షల కోట్ల ప్రభుత్వ సంపద, ప్రజా సంపదని, సహజ సిద్ధంగా ఉన్న సంపదని దోచుకున్నటువంటి దారుణమైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈయన మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ గారి గురించి, రైతులు కష్టాలు ఉన్నారంటే ఒక మంచి ఉద్దేశంతో సొంత నిధులతో రైతులకు బాసటగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మత్స్యకారి ప్రమాదం జరిగిందనంటే తన సొంత నిధులతో నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈయన తండ్రి చనిపోతే ఎక్కడున్నాడో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలుసా? రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఎమ్మెల్యేలతో సంతకాలు పెట్టించుకొని ముఖ్యమంత్రి పీఠం కైవసం చేసుకోవడానికి అర్రులు చాచినటువంటి నీచమైన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఈయనలాగా ఆర్థిక నేరాలు కానీ, ఈడీ కేసులు కానీ, సిబిఐ కేసులు కానీ, దొంగతనం కానీ, దోపిడీ కానీ, దౌర్జన్యం కానీ లేనటువంటి వ్యక్తులు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ. జనసేన పార్టీ గురించి, జనసేన పార్టీ నాయకుల గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు ఈ జగన్మోహన్ రెడ్డికి కానీ, వాళ్ళ మంత్రివర్గానికి కానీ, వైసీపీ పార్టీకి కానీ లేదని చెప్పి జనసేన పార్టీ చెప్తా ఉంది. ఎవరు బ్రోకర్ ఈ అమర్? అసలు మంత్రి బ్రోకర్ అని అడుగుతా ఉన్నాం. ఏపీఐఐసీ ల్యాండ్లు పన్నెండు వేల ఎకరాలు కోర్టుల్లో ఉంటే మధ్యవర్తం చేయడానికి, బ్రోకర్ పని చేయడానికి మంత్రి పదవి ఇచ్చాడా ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నాం. పరిశ్రమల దగ్గర అగ్ని ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతుంటే ఆ పరిశ్రమలకి చచ్చిపోయిన ప్రాణానికి నువ్వు బ్రోకర్ పని చేసి డబ్బులు కొట్టేస్తున్న మాట సంఘటనలు అడ్డం పెట్టుకొని వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. విస్సన్నపేట భూముల్లో నువ్వు చేసింది బ్రోకర్ పని కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం.
అనకాపల్లి మైనింగ్లోనే కాదు, వైసీపీ నేతలు పదవులు ఇవ్వాలంటే పొలిటికల్ బ్రోకర్ ఉన్నటువంటిది అమర్ కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.